Hello viewers, welcome back to Thota special. ఒకవేళ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Welcome to Thota special. మీరు ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు చింత చిగురు మెత్తళ్ళు ఎలా వండుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు మీకు ఇప్పుడు చూపిస్తాను రండి. చింత చిగురు అండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్న చింత చిగురు, తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, మెత్తళ్ళు, ఆవాలు, తాలింపు పచ్చెనపప్పు, సాయమనపప్పు అండి, పొట్టుపప్పు, కరివేపాకు, జీలకర్ర, కొంచెం పొడి మసాలా, కారము, పసుపు, ఉప్పు, ఆయిల్ అండి. ఇవే మనకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు చేసే విధానం మీకు చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని కావాల్సినంత ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ మొత్తం పోసుకున్నాం కదండి. ఆయిల్ హీట్ ఎక్కనిద్దాం. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. మనం ఈ మెత్తళ్ళు శుభ్రంగా కడుక్కున్నాయి, మనం ఇందులో వేసుకుని వేపుకుందామండి. మెత్తళ్ళు ఏగుతున్నాయి చూడండి, చక్కగా ఎర్రగా దోరగా వేపుకోవాలండి ఇవి. ఇదిగోండి మెత్తళ్ళు చక్కగా ఎర్రగా ఏగిపోయినాయి చూడండి. ఏగిపోయాక ఇవన్నీ ఒక బౌల్లో తీసుకుందాము. ఇప్పుడు ఆయిల్లోంచి మనం మెత్తలు తీసేసాం కదండి. కొంచెం శనగపప్పు, పచ్చెనపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, నీసు వాసన రాకుండా.
అప్పుడు మనం ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకున్నాం కదండి, ఇవి వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి, తొందరగా మగ్గిపోతుంది. సరిపోను సాల్ట్ వేసుకుంటే మనకు ఉల్లిపాయ తొందరగా మగ్గిపోద్ది. ఇది ఇలా మగ్గనిద్దామండి సిమ్లో పెట్టుకుని కొంచెం. అది చిన్నగా మగ్గుతూ ఉంటుంది. ఈలోపు చింత చిగురు ఎలా నలుపుకోవాలో చూపిస్తాను రండి. ఈ శుభ్రంగా కడుక్కున్న చింత చిగురు కదండి, దీన్ని ఇలా చేతిలో పెట్టుకుని ఇలా నలుచుకోవాలండి. నలుచుకుని వేసుకుంటేనే పులుపు మనకి బయటకు వస్తుందండి, లేకపోతే పులుపు అనిపించదు. ఇలా నలుపుకోవాలండి చింత చిగురు మొత్తం. ఇప్పుడు మనం ఈ మెత్తలు వేపుకున్నాం కదండి, ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగింది, ఇందులో వేసేసుకుందాము. వేసుకుని మంచిగా తిప్పుకోవాలి. ఇలా ఏగుతుంది కదండి. ఇప్పుడు ఇందులో మనము పసుపు, కొంచెం పసుపు, కారం, తగినంత కారం. ఈ కారం మంటలేదండి, అందుకే కొంచెం ఎక్కువ వేస్తున్నాను. కొంచెం పొడి మసాలా అండి, ధనియాలు, మెంతులు, జీలకర్ర అవన్నీ కలిపిందనమాట. కొంచెం వేసుకుంటే చాలు, లైట్గా. ఎక్కువ వేసినా మళ్ళీ మసాలా ఫ్లేవర్ వస్తుంది, అది రాకూడదు. ఓన్లీ మనకి నీసు వాసన అనేది తగలకుండా ఉండడానికి అనమాట, అందుకే. కానీ ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇవన్నీ కారం ఉప్పు అన్నీ మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు మనం చింత చిగురు నలుసుకుని ఉంచుకున్నాం కదండి, అది వేసేద్దాం. ఇలా నలుపుకుని మాత్రమే వేసుకోవాలి ఎప్పుడైనా సరే చింత చిగురు. సిమ్లో పెట్టుకోండి.
చింత చిగురు దొరికినప్పుడల్లా మీరు ఇలా మెత్తళ్ళు ఇవి చేసుకుని చేసుకుని చూసి నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉందో ఏంటో. సన్నగా మగ్గనిద్దామండి. చింత చిగురు అంతా ఉడకాలి కదండి, మంచిగా ఉడికేదాకా మనం ఇలా మగ్గనిద్దాం సన్న సిమ్లో పెట్టుకొని. ఇప్పుడండి మనం కూర ఎలా ఉందో చూసుకుందామండి. చక్కగా సన్నగా సిమ్లో పెట్టాం కదండి, మగ్గుతుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఎందుకంటే మూత తీసుకుని చూసుకుందాం ఎలా మగ్గిందో. చక్కగా మగ్గిపోయిందండి. ఒక్క నూనె చుక్క కూడా ఇలా కాకపోతే కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టింది కదండి. ఆయిల్ ఇది నిల్వ ఉంటుంది అనమాట, ఎన్ని రోజులైనా సరే, వారం రోజులైనా సరే నిల్వ ఉంటుంది, ఏం కాదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చక్కగా మగ్గిపోయింది కదండి. ఇది చింత చిగురు అంతా మొత్తం కలిసిపోయింది, అయిపోయిందండి. ఇప్పుడు మీకు డిష్ డిష్లో పెట్టి చూపిస్తాను. ఇదిగోండి చింత చిగురు మెత్తళ్ళ కూర రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసాను. కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఇదేనండి రెడీ అయిపోయింది చింత చిగురు మెత్తళ్ళ కూర. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe to Thota Special.